Audio Jungle.
స్పష్టంగా తను ఏ రకంగా మనుషుల అక్రమ రవాణాకు పాల్పడ్డాడో, ఎవరు ఎవరిని పరిచయం చేసిండ్రు, తను ఆ సందర్భంగా ఎవరెవరిని కలిసిండు, ఎవరెవరు తనకు మనుషుల అక్రమ రవాణాకు సహకరించిండ్రో, రికమెండేషన్ లెటర్లు ఇచ్చిండ్రో, ఎవరెవరికి ఎంత సొమ్మిచ్చిండో ఈ 5 పేజీలలో ఉంది. ఇందులో ప్రధానంగా షకీల్ అనే వ్యక్తి, బోధన్కు సంబంధించిన వ్యక్తి, ఆనాడు బోధన్ ఎమ్మెల్యే రమాకాంత్తో పాటు టీఆర్ఎస్ నాయకులను పరిచయం చేసిండు. ఈ టీఆర్ఎస్ నాయకుల ఒప్పందంలో భాగంగానే అజిత్ రెడ్డి అనే kcr గారి పిఏ 20 లక్షలు మాట్లాడుకొని 2 లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి కొంతమంది వ్యక్తులకు సంబంధించిన పాస్పోర్ట్లు, వీసాల కోసం సహకరించిండు, డబ్బులు ఇవ్వడం జరిగింది అని చెప్పిండు. అదే కాకుండా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆనాడు కేంద్ర మంత్రిగా, పార్లమెంటు సభ్యుడిగా పనిచేస్తున్న సందర్భంలో 2005లో 5 మంది అమెరికా వీసాల కోసం గుజరాత్కు సంబంధించిన వాళ్లకు రికమెండేషన్ లెటర్లు ఇవ్వడమే కాకుండా 2006లో ఇంకొక 3 మందికి కూడా రికమెండేషన్ లెటర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు రామలింగారెడ్డి గారు, మరి యొక్క ముఖ్యమైన విషయం, ఈనాడు సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు స్వయంగా ఆయననే లెటర్లు ఇచ్చి తన భార్య మీద, బిడ్డ పేరు మీద గుజరాత్ మహిళలకు వీళ్ళే నా భార్య బిడ్డలని చెప్పి రికమెండేషన్ లెటర్లు ఇచ్చి వాళ్ళని విదేశాలకు అక్రమంగా రవాణా చేయించడానికి సహకరించిన ఆంధ్రప్రదేశ్ మంత్రిగా అని చెప్పి మహమ్మద్ రషీద్ ఇచ్చిన వాంగ్మూలంలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఈరోజు ఈ వాంగ్మూలం ప్రకారం ఈనాడు టీఆర్ఎస్లో కొనసాగుతున్న ఈ రామలింగారెడ్డి గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, kcr గారు కావచ్చు, వీళ్ళందరికీ పరిచయం చేసిన వ్యక్తి షకీల్ అని ఇక్కడ పేరు కనిపించింది. నేను ఒక విచారణ అధికారిని అడిగిన, ఈ షకీల్ అనే అతనే కీలకంగా కనిపిస్తుండే, ఎవరు ఇతను, ఏంది ఇతని బ్యాక్గ్రౌండ్ అని. ఇతను ఈనాడు బోధన్ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ నుంచి బోధన్లో ఎమ్మెల్యేగా ఉన్న షకీల్ గారే అని చెప్పి ఆ విచారణ అధికారి అనధికారికంగా నాకు చెప్పడం జరిగింది. అంటే మొత్తానికి గోపాల్ రాజ్ అనే డిఎస్పీ సిఐడికి సంబంధించిన అధికారి ఆనాడు ఈ ముద్దాయిని విచారించి సాక్షుల సమక్షంలో 5 పేజీలలో పూర్తిగా ఈ మనుషుల అక్రమ రవాణాకు సంబంధించి సంపూర్ణంగా నమోదు చేసిండు.
ముద్దాయి వాంగ్మూలం అనేది అత్యంత కీలకం. ఇందులో ఎక్కడ జగ్గారెడ్డి పేరు లేదు. జగ్గారెడ్డితో కలిసినట్టు కానీ, జగ్గారెడ్డితో మాట్లాడినట్టు కానీ, మనుషుల అక్రమ రవాణాకు జగ్గారెడ్డి గారు సహకరించినట్టు కానీ ఈ 5 పేజీల వాంగ్మూలంలో లేదు. కానీ ఈ వాంగ్మూలంలో లేని వ్యక్తి అయిన జగ్గారెడ్డిని మొదటి నుంచి మెదక్ జిల్లాలో kcr కుటుంబానికి వ్యతిరేకంగా రాజకీయంగా నిలబడ్డాడు కాబట్టి ఎన్నోసార్లు అక్రమ అరెస్టులు చేయడం జరిగింది జగ్గారెడ్డిని. ఇక జగ్గారెడ్డి లొంగుతలేడని ఇవాళ మనుషుల అక్రమ రవాణా మీద రోడ్డు మీద వెళ్తున్న జగ్గారెడ్డిని టాస్క్ ఫోర్స్ పోలీసులు ఈడ్చుకొని వెళ్ళి అరెస్టు చేయడం జరిగింది. నేను
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.